నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది కార్తీక మాసం. కార్తీక మాసంలో శివకేశవ ఆరాధన చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఇరవై నాలుగవ తేదీ తదియ తిథి వస్తుంది. ఈ రోజున ఈశ్వరునికి సంబంధించినటువంటి చంద్రశేఖర అష్టకం, దీనిని చదవడం వచ్చిన వారు తప్పకుండా కనీసం ఒక్కసారి అయినా చదువుకున్నట్లయితే మనకి దీర్ఘకాలికంగా ఉండేటటువంటి అనారోగ్యాలు కానీ, అపమృత్యు దోషాలు కానీ, గండాలు కానీ కలగకుండా స్వామి మనల్ని కాపాడుతాడు. అంతేకాకుండా ఈ చంద్రశేఖర అష్టకాన్ని మనం చదువుకున్నట్లు అంటే విడిగా అయితే సోమవారం చదువుకుంటే చాలా మంచిది. కార్తీక మాసంలో రేపటి తదియ తిథి రోజున చదువుకున్నట్లయితే మనకి యమబాధలు పడకుండా ఉంటాం. కాబట్టి ఈ స్తోత్రాన్ని ఈ రోజు మనం ఈ స్తోత్రాన్ని దీని యొక్క ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. చంద్రశేఖర అష్టకం. చంద్రశేఖరుడు అంటే చంద్రుని తల మీద ధరించిన వాడు ఈశ్వరుడు. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుశరాసనం రజితాద్రిశృంగనికేతనం సింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. పంచపాద పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం ఫాలలోచన జాత పావక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిగ్ధ కళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధుతరంగసీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజసుతా పరిష్కృత చారువామకళేబరం శ్వేళనీలగళం పరస్వధధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాదిమునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామర పాదపంస శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. భేషజం భవరోగిణామఖిలాపదామపహారిణం దక్షయజ్ఞ వినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భుక్తిముక్తిఫలప్రదం సకలాఘ సంఘ నిబర్హణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. భక్తవత్సలమర్చితం నిధిమక్షయం హరిదంబరం సర్వభూత పరాత్పరమప్రమేయమనుత్తమం సోమవారణభూహుతాసన సోమపానిఖిలాకృతిం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. విశ్వసృష్టి విధాయినం పునరేవ పాలన తత్పరం సంహరంతమపి ప్రపంచమశేషలోకనివాసినం క్రీడయంతమహర్నిశం గణనాథయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. మృత్యుభీతమృకండుసూనకృతస్తవం శివసన్నిధౌ యత్ర కుత్ర చ యః పఠేన్న హి తస్య మృత్యుభయం భవేత్. పూర్ణమాయురరోగతామఖిలార్థ సంపదమాదరం చంద్రశేఖర ఏవ తస్య దదాతి ముక్తిమయత్నతః. చంద్రశేఖరాష్టకం సంపూర్ణం. ఇప్పుడు దీని యొక్క ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ అష్టకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఓ చంద్రశేఖర, దయచేసి నన్ను రక్షించు. విలువైన రాళ్లతో నిండిన పర్వతాన్ని తన విల్లుగా చేసుకున్న దేవుడు, వెండి పర్వతంపై నివసించే దేవుడు, సర్పాల తలని తన విల్లుగా చేసుకున్నవాడు, విష్ణువుని బాణంగా ఉపయోగించినవాడు, మూడు నగరాలను నాశనం చేసేవాడు, మూడు లోకాలలో అందరూ నమస్కరించబడినవాడు, నేను ఆ దేవుడైన చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తాను కాబట్టి యముడు నన్ను ఏమీ చేయలేడు. ఎవరి పాదాలు ఐదు దివ్య పుష్పాల పువ్వులు మరియు సువాసనలతో ప్రకాశిస్తున్నాయో, ప్రేమకు అధిపతి అయిన మన్మధుని తన నుదిటిపై ఉన్న తన కంటి అగ్నితో కాల్చినవాడు, అతని శరీరం పవిత్ర బూడిద లేదా భస్మంతో కప్పబడి ఉండి దుఃఖ నాశనకారి, శాశ్వతంగా జీవించేవాడు, నేను ఆ దేవుడైన చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తున్నాను కాబట్టి యముడు నన్ను ఏమి చేయగలడు? గొప్ప శక్తి కలిగిన ఏనుగుల చర్మాన్ని తన చేతులపై వస్త్రంగా ధరించేవాడు, మంత్రముగ్ధులను చేసేవాడు, ఎవరి కమలం లాంటి పాదాలను సాధారణంగా కమలంపై కూర్చున్న బ్రహ్మ మరియు కమల కన్నులు కలిగిన విష్ణువు చేత కూడా పూజించబడినటువంటి వాడు, ఆకాశగంగా అలల నుండి వచ్చే బిందువుల ద్వారా ఎవరి జడల జుట్టు తొడుగులు శుభ్రమవుతాయో నేను ఆ దేవుడైన చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తున్నాను కాబట్టి యముడు నన్ను ఏమి చేయగలడు? కుబేరునికి దగ్గరగా ఉన్నవాడు, భగుని కళ్లను చీల్చినవాడు, సర్పాలను ఆభరణాలుగా ధరించినవాడు, తన శరీరంలో ఎడమ భాగాన్ని పర్వతరాజ కుమార్తె అయిన పార్వతీదేవికి ఇచ్చినవాడు, నీలిరంగు గొంతు కలవాడు, చేతిలో గొడ్డలి ఆయుధంగా అలంకరించబడినవాడు, చేతితో జింకను పట్టుకున్నవాడు, నేను ఆ చంద్రశేఖరుణ్ణి ఆశ్రయం పొందుతాను కాబట్టి ఆ యముడు నన్ను ఏమి చేయగలడు? చుట్టబడిన సర్పాలను చెవిపోగులుగా కలిగి ఎద్దు వాహనంగా కలిగి ఉన్నవాడు, నారదుడు మరియు ఇతరుల ఇతర ఋషులచే కీర్తింపబడినవాడు, అన్ని లోకాలకు ప్రభువు, అంధకుడి గర్వాన్ని నాశనం చేసినవాడు, శరణార్థి కోసం కోరికలను తీర్చే వృక్షము అయిన నేను ఆ దేవుని కోర్కెలను తీర్చే వృక్షము నేను ఆ దేవుడు చంద్రశేఖరుణ్ణి ఆశ్రయం పొందుతాను కాబట్టి యముడు నన్ను ఏమి చేయగలడు? దుఃఖకరమైన జీవితంతో బాధపడే వారికి ఔషధంగా అన్ని బాధలను మరియు అడ్డంకులను తొలగించేవాడు, దక్షయజ్ఞాన్ని నాశనం చేసినవాడు, మూడు గుణాల యొక్క వ్యక్తిత్వ రూపము మరియు మూడు కళ్ళు కలిగినవాడు, భక్తి, మోక్షము మరియు ఇతర కోరికలను ప్రదాత, అన్ని పాపాలను నాశనం చేసేవాడు అయిన ఆ దేవుడైన చంద్రశేఖరుణ్ణి నేను ఆశ్రయిస్తాను కాబట్టి యముడు నన్ను ఏమి చేయగలడు? తన భక్తులను జాగ్రత్తగా చూసేవాడు, అందరిచే పూజింపబడేవాడు, నిధిలాంటివాడు, ఆకుపచ్చని వస్త్రాలు ధరించినవాడు, అన్ని జీవాలకు అధిపతి, అన్నింటికీ అతీతుడు, ఎవరితోనూ పోల్చలేనివాడు, తనకంటే గొప్పవాడు లేనివాడు, సోమాన్ని కర్మబద్ధంగా సేవించే వారిలో ఒక రూపంగా ఉన్నవాడు అయినటువంటి ఆ చంద్రశేఖరుణ్ణి నేను ఆశ్రయిస్తాను కాబట్టి ఆ యముడు నన్ను ఏమి చేయగలడు? విశ్వ సృష్టిని చేసేవాడు, దానిని నిర్వహించడంలో మరియు పట్టుదలతో పాటు తీవ్రంగా నిమగ్నమై ఉన్నవాడు, సరైన సమయంలో విశ్వ విశ్వాన్ని నాశనం చేసేవాడు, ప్రపంచాన్ని లెక్కలేనన్ని మందికి నివాస స్థలంగా మార్చినవాడు, పగలు మరియు రాత్రులు ఉల్లాసంగా ఉండేవాడు, గణాలకు అధిపతి మరియు వారిలో ఒకరిగా వ్యవహరించేవాడు అయిన ఆ చంద్రశేఖరుని నేను ఆశ్రయిస్తాను కాబట్టి ఆ యముడు నన్ను ఏమి చేయగలడు?
మృకండు మహర్షి కుమారుడు రచించినటువంటి ఈ ప్రార్థనను శివుని ఆలయంలో చదివే వ్యక్తికి మరణ భయం ఉండదు. అతను అన్ని ధాన్యాలు మరియు అన్ని సంపదలతో పూర్తిగా పొంది ఆరోగ్యకరమైన గండాలు లేని జీవితాన్ని పొందుతాడు మరియు చంద్రశేఖరుని దయ వలన మోక్షాన్ని పొందుతాడు. ఇది ఈ స్తోత్రం యొక్క అర్థము. సర్వేజన సుఖినో భవంతు.